విహారీ ఫోన్ మాట్లాడేసి బయటికి వెళ్ళిపోతాడు. అంబికకి కూడా ఏదో ఫోన్ రావడంతో ఆ ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి అంబిక ఫోన్లో మాట్లాడుతూ మాట్లాడి పెట్టేస్తుంది. పద్మాక్షి కాదంబరి ఎక్కడికే వెళ్తున్నావు, రెండు రోజులు ఎటు వెళ్ళను, హాల్ ఆఫీస్కి వెళ్ళను అని చెప్పావు కదా అని అంటూ ఉంటే వెళ్ళననే అనుకున్నానమ్మా, కానీ వెళ్ళక తప్పట్లేదు, ఆఫీస్లో అర్జెంట్ వర్క్ ఉందంట, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి అంబిక కూడా వెనకాలే వెల్ విహారీ వెనకాలే వెళ్తూ ఉంటుంది. లక్ష్మికి ఏదో డౌట్ వచ్చి అంబికాని అబ్జర్వ్ చేస్తూ అంబిక వెనుక వచ్చి గుమ్మం దగ్గర నిలబడి ఉంటుంది. అంబిక బయటికి వచ్చి కార్ దగ్గర నించొని సుభాష్కి ఫోన్ చేసి ఎక్కడున్నావు సుభాష్, ఇప్పుడే విహారీ ఎక్కడికో బయలుదేరి వెళ్తున్నాడు, నువ్వు వెంటనే ఆ విహారిని ఫాలో అవ్వు అని చెప్పి అంబిక కూడా కార్ తీసుకొని వస్తూ ఉంటుంది. ఏంటి విహారీ బాబు ఎందుకో సీరియస్గా వెళ్ళిపోయారు, అంబికకు అంబికమ్మ కూడా వెనకాలే విహారీ గారిని ఫాలో అవుతుంది, ఎవరితోనో ఫోన్లో కూడా మాట్లాడింది, ఏమై ఉంటుంది, నేను ఇప్పుడే వెళ్ళాలి అని చెప్పి ఉన్న పలంగా లక్ష్మి కూడా బయటికి వచ్చి ఆటో తీసుకొని విహారీ కార్ని ఫాలో అవుతూ వెళ్తూ ఉంటుంది. మరోవైపు సుభాష్ విహారీని ఫాలో అవుతూ అంబికాకి కాల్ చేసి పటాన్ చెరువు వైపు వెళ్తున్నాడు అంబిక అని చెప్పేసరికి నువ్వు అలానే ఫాలో అవుతూ వెళ్ళు సుభాష్ అని చెప్పి అంబిక ఫోన్ పెట్టేస్తుంది. విహారీకి ఎస్ఐ ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటారు. మీరు మిమ్మల్ని కలవమని ఆఫీసర్ గారు చెప్పారండి, ఎక్కడున్నారు మీరు అంటే మీ కేస్ ఫైల్ తీసుకుని నేను ఇక్కడ సిటీ అవుట్స్కట్లో ఉన్నాను, పటాన్ చెరువు సిటీ అవుట్స్కట్లో, మీరు రండి నేను లొకేషన్ పెడతాను అని చెప్పి ఆ పోలీస్ ఆఫీసర్ ఫోన్ పెట్టేస్తాడు. విహారీని ఫాలో అవుతున్న సుభాష్ విహారీ వెనకాలే వెళ్ళిపోతాడు. విహారీ అక్కడికి వెళ్ళి ఆ పోలీస్ ఆఫీసర్తో మాట్లాడుతూ ఉంటాడు ఫైల్ తీసుకొని. ఇందులో ఏమైనా క్లూ ఉందా సార్ అంటే ఇందులో ఏమీ లేదు విహారీ, నేను కూడా చాలా ట్రై చేశాను, నాకేమీ దొరకలేదు, మీరు ఒకసారి పటాన్ చెరువు ఏరియా హాస్పిటల్కి వెళ్ళండి, అక్కడ పోస్ట్మార్టం రిపోర్ట్స్ ఉంటాయి, అందులో మేము తీసుకున్న రిపోర్ట్స్లో అయితే యాక్సిడెంట్ వల్లే చనిపోయారని ఉంది, కానీ అక్కడ ఏమైనా క్లూ దొరకవచ్చు మీకు, మీరు అక్కడికి వెళ్ళండి, అక్కడ నా మనిషి ఉంటాడు నేను చెప్తాను అని చెప్పి ఆ ఆఫీసర్ చెప్తాడు. ఓకే సార్ thank you అని చెప్పి విహారీ అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. విహారీ వెనకాలే మళ్ళీ సుభాష్ ఫో వెళ్తూ ఉంటాడు కార్లో. మళ్ళీ అంబికాకి ఫోన్ చేసి విహారీ పటాన్ చెరువు ఏరియా హాస్పిటల్కి వెళ్తున్నాడు అంబిక అని చెప్పి చెప్పేసరికి అక్కడ పోస్ట్మార్టం రిపోర్ట్స్ తీసుకోవడానికి వెళ్తున్నాడు అని చెప్పేసరికి నువ్వు నువ్వేం చేస్తావో నాకు తెలియదు, విహారీ కన్నా ముందు వెళ్ళి నువ్వు ఆ రిపోర్ట్స్ని మాయం చేసేయని అంబిక చెప్తుంది. ఓకే అని సుభాష్ చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. అలా విహారీ హాస్పిటల్కి వచ్చి హాస్పిటల్ లోపలికి వెళ్ళిపోతాడు. వెనకాలే సుభాష్ వచ్చి విహారీ వెనకాలే సుభాష్ ఇంకొక రౌడీని తీసుకొని వచ్చి హాస్పిటల్లోకి విహారీని వెతుక్కుంటూ వెళ్తారు. మరోవైపు ఆటోలో వచ్చిన లక్ష్మి అక్కడ ఆటో ఆపేసి మేడం ఆ ఆటో కార్ ఎటు వెళ్ళిందో దొరకట్లేదు మేడం అని చెప్పేసరికి ఆ లక్ష్మి ఆటో దిగి చుట్టూ వెతుకుతూ ఉంటుంది. అక్కడ విహారీ కార్ కనిపించడంతో ఈ డబ్బులు తీసుకో బాబు అని చెప్పి అతనికి డబ్బులు ఇచ్చేసి ఆ విహారీని వెతుక్కుంటూ లక్ష్మి కూడా హాస్పిటల్ లోపలికి వెళ్తుంది. విహారికి అంతకుముందే ఆ పోలీస్ ఆఫీసర్ ఫోన్ చేసి యాదగిరి అనే వ్యక్తి ఉంటాడు హాస్పిటల్లో, వెళ్ళిన పేరు చెప్పి కలవమని నేను అతనికి చెప్పాను, మీరు వెళ్ళి కలవండి మీ పేరు చెప్పి అని చెప్పి అతను చెప్తాడు. సో విహారీ అందరినీ అడుగుతూ ఉంటాడు, యాదగిరి అంటే ఎక్కడ ఉంటారు, యాదగిరి అంటే ఎవరు అని చెప్పేసరికి అదిగో అక్కడ కాకి డ్రెస్ వేసుకుని ఉన్నారు చూడండి అతనే యాదగిరి అంటే అని చెప్పి ఒక అతను చెప్పేసరికి విహారీ అతని దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే లక్ష్మి కూడా వచ్చి విహారీ గారు అని పిలుస్తూ వస్తుంది. ఏంటి లక్ష్మి నువ్వు ఇక్కడ ఉన్నావు అని అడిగేసరికి మీరు కంగారుగా వస్తుంటే మీ వెనకాలే వచ్చాను విహారీ గారు అని చెప్పి లక్ష్మి మాట్లాడుతూ ఉంటుంది. వీళ్ళిద్దరి మాటల్ని చాటుగా సుభాష్ వింటూ వీళ్ళు ఇక్కడ ఉన్నారు కదా, నేను వెళ్ళి ఆ రిపోర్ట్ మాయం చేస్తానని చెప్పి అనుకుని వాళ్ళని తప్పించుకొని సుభాష్ ముందుగా ఆ రూమ్లోకి వెళ్ళి ఆ రిపోర్ట్స్ ఫైల్ మొత్తం వెతుకు ఫైల్స్ అన్ని వెతుకుతూ ఉంటాడు. అక్కడ లక్ష్మికి జరిగిందంతా విహారీ చెప్తూ ఉంటాడు. సార్ వెళ్దామా అని చెప్పి ఆ యాదగిరి అనడంతో సరే వెళ్దాం పదా అని చెప్పి ముగ్గురు కలిసి ఆ రూమ్లోకి వస్తారు. అప్పటికే సుభాష్ ఆ రూమ్లోకి వెళ్ళి ఆ పేపర్స్ని ఆ బుక్లో నుంచి చింపేసి పక్కకు వెళ్ళి దాక్కుని ఉంటాడు. ఆ వార్డ్ బాయ్ మొత్తం అందులో పేపర్స్ అన్నీ వెతుకుతూ ఉంటాడు. ఏ బుక్లో వెతికినా కూడా అన్నీ వెతుకుతూ ఉంటాడు. లాస్ట్కి ఒక బుక్ వచ్చేసరికి ఇరవై సంవత్సరాల క్రితం ఆ ఫైల్స్ ఈ బుక్లోనే ఫిల్ చేసి పెట్టారు, ఇందులోనే ఉంటాయి సార్ అని చెప్పి ఆ బుక్ని మొత్తం వెతుకుతూ ఉంటారు. కానీ ఆ ఏప్రిల్ దాంట్లో ఉంటాయని చెప్పి చెప్పేసరికి ఏప్రిల్ కాలం ఓపెన్ చేసేసరికి ఆ పేపర్స్ అన్నీ చిరిగిపోయి ఉంటాయి. సార్ ఎవరో చింపేశారు సార్, అది మాత్రం లేదు అని చెప్పేసరికి వాళ్ళిద్దరూ నిరాశపడుతూ లా లక్ష్మి ఉన్న విహారీ బయటికి వచ్చి చాలా బాధపడుతూ ఉంటారు. మరోవైపు సుభాష్ ఆ పేపర్స్ నేను చింపేశాను అంబికా, నువ్వు సేఫ్ అని చెప్పి అంబికాకి ఫోన్ చేస్తాడు. అంబికా కూడా అదే హాస్పిటల్లో ఒక దగ్గర నించొని ఉంటుంది. సరే ఓకే thank you, నువ్వు వెళ్ళిపో అని చెప్పి అంబిక సుభాష్కి చెప్పి చెప్పి ఉంటుంది. సుభాష్ అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడే లక్ష్మీ విహారీ బయటికి వచ్చి ఆలోచిస్తూ ఉంటారు. ఏంటి లక్ష్మి ఇలా జరుగుతుంది, మా నాన్నగారి గురించి తెలుసుకుందామంటే నాకు ఏ దారి దొరకట్లేదు, అన్ని దారులు ఇలా మూసుకుపోతున్నాయి అని అంటూ ఉంటే మిమ్మల్ని ఎవరో ఫాలో అవుతున్నట్టున్నారు విహారీ గారు అని చెప్పి లక్ష్మి చెప్తుంది. అప్పుడే లక్ష్మి విహారీ చేయిని చేతిలోకి తీసుకొని మీరేం బాధపడకండి విహారీ గారు, మీ నాన్నగారి గురించి మీకు అన్ని నిజాలు తెలుస్తాయి త్వరలోనే అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇది చూసిన అంబిక ఉండవే నేను నీ పని చెప్తాను, నువ్వేంటి ఇక్కడ అని చెప్పి అనుకొని విహారీ లక్ష్మి చేయి పట్టుకున్న ఫోటోని అది ఫోటో తీసి ఆ ఫోటోని సహస్రకి పంపిస్తుంది. ఇంకా పద లక్ష్మి వెళ్దామని విహారీ వెళ్ళిపోతూ ఉంటే లక్ష్మికి సడన్గా ఏదో గుర్తుకొచ్చి విహారీ గారు విహారీ గారు అని పిలుస్తూ ఉంటుంది. ఏమైంది లక్ష్మి అని విహారీ వెనక్కి వస్తాడు. ఆ ఫ్యాక్టరీలో వర్కర్స్కి హెల్త్ కార్డ్ తీసుకోవడానికి ఫామ్స్ తీసుకోవాలి, అది ఎట్లాగో తీసుకునేది ఉంది, ఎలాగో ఇక్కడి వరకు వచ్చాం కదా తీసుకుని వెళ్దామండి అనేసరికి సరే లక్ష్మి పద వెళ్దామని చెప్పి హాస్పిటల్ లోపలికి వెళ్ళిపోతారు. అంబిక పంపించిన ఫోటో చూసిన సహస్ర మండిపడుతూ ఈ లక్ష్మి ఎక్కడికి వెళ్ళింది అని చెప్పి అనుకుంటూ లక్ష్మికి ఫోన్ చేస్తుంది. లక్ష్మి ఫోన్ స్విచ్ ఆఫ్ అవుతుంది. ఏంటి ఈ ఫోన్ సిగ్నల్ కూడా అందనంత దూరంలో ఉన్నావా అని నువ్వు అని చెప్పి సహస్ర మనసులో అనుకుంటూ పండుకి ఫోన్ చేస్తుంది. ఏ పం పండు లక్ష్మి ఎక్కడా అంటే ఏమోనమ్మా ఇంకా ఇంటికి రాలేదు అని చెప్పి పండు చెప్తాడు. లక్ష్మి అది రాగానే వెంటనే నా రూమ్కి రమ్మని చెప్పు అని సహస్ర సీరియస్గా చెప్పి ఫోన్ కట్ చేస్తుంది. కాదంబరి, సహస్ర, యమున అందరూ కింద హాల్లో కూర్చొని ఉంటారు. అప్పుడే పద్మాక్షి కొన్ని శారీస్ బాక్సెస్ పట్టుకొని వచ్చి అక్కడ టీ టేబుల్ పైన పెట్టి, అమ్మ ఇది సహస్ర కార్యానికి ఏ చీర అయితే బాగుంటుందో ఒకసారి చూడమ్మా అని చెప్పి చెప్తూ ఉంటుంది. అన్ని చీరలు చూస్తూ కాదంబరి ఒక శారీని సెలెక్ట్ చేస్తుంది. ఏ మనవరాల, నాకు సంవత్సరం తిరిగే లోపల ఒక మనవడినో మనవరాలను ఇవ్వవే అని అడుగుతూ ఉంటుంది. అలాగే అమ్మమ్మ అని చెప్పి సహస్ర చెప్తుంది. మొదటి కార్యం అంటే మరి భర్తని కొంగున ముడి వేసుకునేదే, నువ్వు జాగ్రత్తగా ఉండు, ఇక్కడ నుండి నీ మాటే వినేలాగా నువ్వు చేసుకోవాలి అంటే, అదేం లేదమ్మమ్మ, విహ బావని పెళ్లి చూసుకోవడమే నా డ్రీమ్, అది నాకు ఫుల్ఫిల్ అయిపోయింది, బావ ఎలా చెప్తే అలా బావ చెప్పినట్టే వింటానమ్మమ్మ అని చెప్పి చెప్పేసరికి, అంతేనమ్మా అలాగే ఉండాలి, ఇద్దరు కలిసిమెలిసి ఒకరినొకరు అర్థం చేసుకొని సంతోషంగా ఉండాలి అని చెప్పి అందరూ అంటూ ఉంటారు. అప్పుడే పద్మాక్షి, వసుధ పూలు రెడీ చేసావా, పూలు పం పూల కోసం ఎవరినైనా పంపించావా అంటే పండుని మార్కెట్కి పంపించానక్క అని చెప్తూ ఉంటుంది. వెంటనే వాడిని తొందరగా రమ్మని చెప్పి ఫోన్ చేయని చెప్తూ ఉంటుంది పద్మాక్షి. అలాగే అక్క అని చెప్పి వసుధ చెప్తుంది. కాసేపటి తర్వాత వదిన మనం వెళ్ళి విహారీ రూమ్ని సర్దుదామా రెడీ చేద్దామా అని చెప్పి యమున అంటే అలాగే అని చెప్పి పద్మాక్షి అంటుంది.